Warangal జిల్లా నర్సంపేట పట్టణంలోని సంజీవని ఆశ్రమంలో నూతన సంవత్సర వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్యంతిథిగా నర్సంపేట పట్టణ సీఐ రవికుమార్ హాజరై పిల్లలతో కలిసి కేక్ కట్ చేసి కొత్త సంవత్సరానికి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ ఆశ్రమంలోని పిల్లలు చాలా చురుకుగా, ఎంతో ఆనందంగా ఉన్నారని అన్నారు. పిల్లలు బాగా చదువుకుని ఉన్నత స్థానాలలో నిలిచి ఆశ్రమానికి మంచి పేరు తీసుకురావాలని కోరారు. సువిశాలమైన, ఆహ్లాదకరమైన ప్రదేశంలో అన్ని వసతులతో ఆశ్రమాన్ని నిర్మించి ఎంతోమంది అనాథ పిల్లలను చేరదీసి విద్యాబుద్ధులు అందిస్తున్న Mathrubhumi charitable trust chairman doctor Mohan Rao వినోద దంపతుల గొప్ప మనసుకు అభినందనలు తెలియజేశారు.